ఎప్పుడైతే ఒక మనిషికి డెడికేషన్ కన్సిస్టెన్సీ అండ్ నెవర్ గివ్ అప్ ఆటిట్యూడ్ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉంటుంది అండ్ దే విల్ బికమ్ సక్సెస్ఫుల్ ఇన్ లైఫ్ చిరంజీవి సార్ మై లాస్ట్ క్వశ్చన్ షేర్ వన్ పవర్ఫుల్ మెసేజ్ దట్ విల్ హెల్ప్ ఇన్ రీవైరింగ్ ఎవ్రీ వన్స్ మైండ్ సెట్ జీవితం అనేది కేక్ వాక్ కాదు పూలపానుపు కాదు ప్రతి క్షణం ప్రతి చోట ఇందాక మీరు అన్నట్లుగా అబ్స్టికల్స్ వస్తుంటాయి ఆటంకాలు వస్తుంటాయి ప్రతిబంధకాలు వస్తుంటాయి అండ్ ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతుంటాయి మనం గోల్ స్ట్రాంగ్గా అనుకుంటాం దానికి కష్టం పడుతుంటాం దానికి కావాల్సిన అవకాశాలని మనం చేజుక్కుంచుకుని ముందుకు వెళ్ళటం కోసం అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేస్తుంటాం మరి తప్పు ఎక్కడ జరిగింది అంటే నీకు ఎన్నో అన్ఫోర్సీన్ బయటకు వస్తుంటాయి ఒక డిస్ట్రక్షన్స్ వస్తుంటాయి డిసప్పాయింట్మెంట్స్ వస్తుంటాయి నేను డిమోటివేట్ వాళ్ళు ఉంటారు ఇలాంటి డీలు ఎన్ని ఉన్నా సరే దాన్ని ఢీ కొనాలంటే ఒక డిటర్మినేషన్ ఉండాలి అది వెరీ మచ్ ఇంపార్టెంట్ అంటే బెదరకూడదు మన ధ్యయం చెక్కు చెదరకూడదు అకుంటితో దీక్షతోటి ముందుకు వెళుతుండాలి నా విషయానికి వస్తే కనుక నేను వచ్చిన కొత్తలో డెఫినెట్లీ నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు నేను హీరోగా ఎదుగుతున్న సమయంలో హీరోగా నాలుగైదు సినిమాలు చేస్తున్న సమయంలో కొంతమంది ప్రొడ్యూసర్సు నన్ను ఒక తక్కువ స్థాయి రౌడీ వేషాల కోసం అడిగారు కొత్త అని కొత్తపేట రౌడీ అని అలా మోసగాడని ఇట్లాగే అడుగుతుంటే పెద్ద పెద్ద హీరో నేను ఒక పక్క నుంచి మంచి హీరో వేషాలు వేస్తున్నాను కొన్ని యాంటీ హీరో అయ్యి ఉండొచ్చు బట్ హీరో లీడ్ మ్యాన్ క్యారెక్టర్స్ వేస్తుంటే ఎక్కడో డిసప్పాయింట్మెంట్ ఉంటుందబ్బా ఏంటి నేను హీరోగా పాజిటివ్ క్యారెక్టర్గా చట్టానికి వెళ్ళలేవు ఇలాంటి సినిమాల్లో హీరోగా చేస్తుంటే నన్ను చిన్న చిన్న రౌడీ వేషాలు ఏమంటున్నారు నా జీవితం వేయిపోతుంది ఇలా కాదు కదా అని అనుకునే పరిస్థితి వాళ్ళకి ఎదురు చెప్పలేని పరిస్థితి కానీ లోపల ఒకటే ధైర్యం ఎన్ని వేషాలైనా వేయనుండి ఎటువంటి వేషాలు వేయనివ్వండి ఖచ్చితంగా అలాంటి వాటి కోసం ఎదురు చూస్తారు అలాంటి ఖచ్చితంగా వస్తాయని ఒక దీక్ష ఒక నమ్మకం నాకు ఆ నమ్మకం నిలబెట్టింది అండ్ ప్రేక్షకులు నేను చిన్న చిన్న విలన పాత్ర నేను రెండు మూడు సార్లు సినిమాలు వేసినా సరే అందరూ కూడా చమక్లా మరిచేవాడిని ఆకర్షించుకునేవాడిని ఏ డౌటర్ భలే చేస్తున్నాడు సుభాష్ ఏ నెక్స్ట్ స్పీచ్ చేయాలి అండ్ ఇతను సాంగ్స్ బాగా చేస్తాడు ఈ సాంగ్స్ పెట్టి ఇతను హీరో చేయాలంటూ ప్రేక్షకుల చేత నేను మనల్ని పొంది ప్రేక్షకులు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని నన్ను ఖచ్చితంగా పెట్టుకుని తీసేలాగా చేశారు కాబట్టి ప్రేక్షకుల దేవుళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను అది నా ఒక అధ్యక్ష నా కాన్ఫిడెన్సు వాళ్ళని రీచ్ అయ్యింది నేను చెప్పుకోకర్లా నువ్వు చేసే చిన్న పాత్ర పెద్ద పాత్ర వస్తే నువ్వు చేసే దాంట్లో నీ కన్విక్షన్ నీ యొక్క హావభావాలు నీ హుషారు వాళ్ళని ఎక్కడో తెలియకుండా రీచ్ అవుతుంది సైకిల్ కుర్రాడు అంటారు మనూరు పాండోళ్ళు అది పది ఐదు మందితో పాటు నేను కుర్రవాడిని వాళ్ళకంటే పెద్ద క్యారెక్టర్ లెంగ్ ఏం లేదు వాళ్ళకంటే స్ఫురద్రూపురేం కాదు కాకపోతే ఆ ఉన్న కొంచెంలో మెరిసరికి ఎవడరా బయలు ఉన్నాడు ఇది లైఫ్ రోయ్ అలాగ అనిపించుకోవాలంటే అదే నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవడం నన్ను ఆవిష్కరించుకోవడం నన్ను నేను బెస్ట్ అనిపించుకోవడం ఉంది నిరంతరం అదే థాట్తో ఉండి ఆ నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా ఇలాంటి డీలు ఎన్నో సరే ధీటుగా ఢీ కొనగడం ఢీ కొట్టగ ఇది నేను చెప్తాను అంటే ఇంకా ప్రధానమైన ఉదాహరణ చెప్పాల్సి వస్తే మహానాయకుడిని ఇక్కడ ఉన్నారు అలిపిరి సంఘటనతో అక్కడి నుంచి పడి లెగిచి ఎంత డీమోటివ్ అయిపోయిపోవాలి చావు తప్పి కన్నులు అట్టపోయినట్లుగా ఆ రోజున పరిస్థితి ఉన్నప్పుడు ఆ విజువల్స్ చూసిన ఎక్కడ చెక్కు చెదరలేదు ఆయన మానసిక మానసిక స్థైర్యంతో ఉన్నారు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మామూలుగా బయటకు వచ్చేసారు వచ్చారు కానీ ఎక్కడైనా సరే బెసిగారా కొంచెం వెనక్కి తగ్గారా ఆలోచన విధాలు ఏంటిది అన్నారని ఏమీ లేదు బ్రహ్మాండమైనటువంటి ఒక కనిమిక్షన్ తోటి దీన్ని ఆయన ఎదుర్కొని నిలబడేటువంటి హీరో దాత్తత నేను ఆ రోజున చూశాను నాయుడి గారిలో ఇలాంటివి వస్తుంటాయి కానీ వీటిని మన కన్విక్షన్ మన నమ్మకం మన మీద మన నమ్మకం ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుండాలి మనల్ని ఆదరించే ప్రేక్షకులు లేదా రాజకీయంగా వస్తే ప్రజలు ఎప్పుడు మన యొక్క మంచిని మనం చేసిన కృషిని మన యొక్క ఇన్నర్ మన ఫీలింగ్ని మన జెన్యునిటీని మన ఆనెస్టీని నిజాయితీని ఖచ్చితంగా గుర్తించగలరు మధ్యలో ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు వస్తాయి బట్లు వాటిని అధిగమించేలాగా వస్తుంది మనకి రోజులు మంచి రోజులు వస్తాయని కనివించడం తెలితే కనుక అలాంటి అబ్స్ట్రగల్స్ని ఓవర్కమ్ చేయగలం దానికి గాను నువ్వు నీ మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని కోల్పోకూడదు ఇక్కడ నిలవేస్తున్న నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు అది నేను చెప్పుకోవచ్చు ఐ కెన్ సీ దాట్ యువ్ as success stories and into success stories and CBN's journey or Chiranjeevi's journey, I'm sure it's not easy. when we come out from those struggles and when we take those learnings, we create a legacy for ourselves, sir. So I'm truly honored to share this opportunity for both of you and I'm sure everyone in the room will resonate with me. So thank you so much for giving me this lovely opportunity. Thank you, Oma. రైట్ నేను ఒక అంటే ప్లీజ్ క్షమించాలి ఈ రోజున ఒక చక్కటి సభ ఒక యంగ్ గర్ల్ తన ఎక్స్పీరియన్స్ నుంచి ఈ రోజున ఒక పుస్తకం రాసి దానిలో ఉండే ఆ క్రీమ్ని దానిలో ఉండే ఆ అద్భుతాన్ని మీకు అందరికీ పంచి ఇవ్వాలని మీరు కూడా అలాంటి మైండ్ సెట్ తోటి ఉంటూ అలాంటి మైండ్ షిఫ్ట్ చేసుకుంటే పైకి వస్తారు అంటూ చాలా చక్కని పుస్తకం రాస్తుంది ప్రతి ఒక్కరికి ఎంతో ప్రయోజనకారి ఈ పుస్తకం దీని ఆంతర్యాన్ని మీరు గ్రహించి దీన్ని అందరూ పాటించాలని కోరుకుంటూ అండ్ ఈ రోజున మీరు పర్మిషన్ ఇస్తే ఒక విషయం పెహల్గామ్లో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటన రాక్షసుల ముష్కురుల వాళ్ళ అకృత్యం బలైపోయారు ఎంతో మంది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఈ సందర్భంలో మన రాష్ట్రం నుంచి ఒక ఇద్దరు యువకులు వాళ్ళకి బలి బలైపోయారు అండ్ చాలా దురదృష్టమైన సంఘటన అలాంటి బాడీని ఆయన రిసీవ్ చేసుకుని వారి కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు మరో పక్కన తెనాలి ఇక్కడ అనుకుంటా ఐ హోప్ పవన్ కళ్యాణ్ వెళ్ళి కావలి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వడం కోసం తమంతో కృషి చేస్తున్నారు అండ్ వీళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నానికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అలాగే ఆ కుటుంబం యావన్ మందికి అలాగే ఇతర రాష్ట్రాల్లో ప్రాణాలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా శ్రీ సానుభూతిని తెలియజేస్తూ వాడు ఆత్మ శాంతి కురాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను ఇది సందర్భం కాదు తెలియదు కానీ మనసు కలిసి ఇలా మీతో షేర్ చేసుకుంటే కొంచెం ఊరట్లు లభిస్తుందని వారి సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను నేను రావటానికి ముందు మీరు ఎవరు సంతాపాన్ని తెలిపారమ్మా సంతాపాన్ని తెలియజేశారు ఇంతకుముందు సో వారు వారి సమక్షంలో ఒక రెండు నిమిషాలు నిలబడి మనందరం మౌనం పాటించి వారికి మన అర్పిద్దాం